హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి సోయా చంక్స్, అదే అండి మీల్ మేకర్తో మంచూరియా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. లోపల క్రంచీగా పైన సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ మంచూరియన్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు మీల్ మేకర్ తీసుకున్నానండి. అది మునిగేంత వరకు ఒక గిన్నెలో వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాయిల్ చేసుకోండి. వాటర్ ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లోకి ఒక కప్పు మీల్ మేకర్ వేసుకొని 4-5 నిమిషాలు బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అయ్యాక మొత్తం వడగట్టేసుకొని నార్మల్ వాటర్లోకి వేసేసుకోండి. ఇలా అన్నిటినీ నార్మల్ వాటర్లోకి వేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా మీల్ మేకర్లోంచి వాటర్ అంతా పిండేసేయండి. అన్నిటినీ ఈ విధంగా వాటర్ అంతా పిండేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కార్న్ఫ్లోర్ మీల్ మేకర్కి మొత్తం పట్టేట్టు ఈ విధంగా బాగా కోట్ చేసుకోండి. ఇలా అన్నిటికీ పట్టేంత ఇలా మంచిగా కోట్ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి స్టవ్ పైన ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇలా మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా మీల్ మేకర్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అటు ఇటు తిప్పుతూ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకొని పక్కన తీసేసుకోండి. ఇప్పుడు ఇంకొకసారి ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి, ఒక ఇంచు అల్లం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ మంచిగా రెడ్గా వేగిన తర్వాత ఒక స్పూన్ వెనిగర్, ఒక 2 టేబుల్ స్పూన్ల చిల్లీ సాస్ వేసుకోండి. ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ టమాటా కెచప్, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకొని సాసెస్ అన్నిటినీ ఒక విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయ్యాక ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న సోయా చంక్స్ వేసుకొని ఇలా మొత్తం కోట్ చేసేసుకోండి. లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరీ డ్రైగా కాకుండా కొద్దిగా వెట్గా ఉన్నప్పుడే తీసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోండి. అంతే అండి, పైన సాఫ్ట్గా లోపల క్రంచీగా ఉండే మీల్ మేకర్ మంచూరియా రెడీ అన్నట్లే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.